ఇక్కడ కారాలకి మా మమ్మీ పిండి జల్లెడ పడుతుంది, శనగపిండి అండ్ బియ్యం పిండి. కారాలని ఇక్కడ ఏమంటారమ్మా?
మనం కారాలు అంటాము, తెలంగాణ మనుగులు అంటాం మనం.
మను మణుగులు అంటారు.
ఆ ఊళ్ళో కారాలు, తెలంగాణ కారపూస ఏదో
ఏమంటారు వాళ్ళు? శనగపిండి ఎట్ట జల్లెడ పట్టుకున్నాం, ఇప్పుడు బియ్య పిండిని కూడా అట్లానే జల్లెడ పట్టుకుంటున్నాం. రెండింటిని బాగా జల్లెడ పట్టుకోవాలి. శనగపిండి రెండు కిలోలు అయితే బియ్య పిండి కూడా సేమ్ రెండు కిలోలు, అది ఎంత వేస్తామో ఇది కూడా అంతే. జల్లెడ పట్టుకోవాలి, ఏమన్నా ఉంటాయేమో అని. ఉండని ఉండకపోని కానీ మనం జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం రెండు జల్లించుకున్నాం కదా, ఇప్పుడు రెండింటిని మిక్స్ చేసుకోవాలి, బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం కారం వేసినాం. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాం. దోచుడా దోసుడు అంటారా దోచుడు అంటాడా? దోసుడు.
సరిపడ ఉప్పు అంతే.
సరిపడా ఉప్పు
అది అసలు ఆమ్ ప్యాకెట్ అది
మూడు స్పూన్లు అయితే సరిపోద్ది. కారం కారం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. మేము నార్మల్ తింటాం కాబట్టి నార్మల్గానే వేసుకున్నాం. ఉప్పు కారం వాము వేసుకోవాలి.
అసలు వాము తెచ్చినట్లే
వాము కూడా వేసుకొని మూడు మిక్సింగ్ అన్నీ కలిపేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఆమాన వాటర్ పోసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత నీళ్ళు వేసి బాగా కలిపి పెట్టుకున్న పిండి ఇలా కలుపుకోవాలి. ముందు వీటిని తేమ చేసుకోవాలి. ఇప్పుడు పిండి పెట్టుకోవాలి. ఇవి నీళ్ళల్లో వేరేవి. ఇక్కడ నూనె గరమైంది. లాస్ట్ కారాలు చేస్తున్నాం.
ఏం విడిపోతుంది ఆపు నువ్వు.
ఇప్పుడు మళ్ళీ కూడా అలానే పిండి పెట్టుకొని అందులో అలానే ఒత్తుకోవాలి. ఇలా రౌండ్ రౌండ్లుగా వేసుకోవాలి. కొంతమంది ఇలా రౌండ్ ఒకేసారి డైరెక్ట్ నూనెలో కాకుండా మామూలుగా గెంటి పైన, జల్లెడ గెంటి పైన పెట్టుకొని ఒత్తుకొని చిన్న చిన్నగా రౌండ్లు వేసుకొని వేసుకుంటారు. వీటిని మేము కారాలు అంటాం. అంటే మా అమ్మమ్మ ఊర్లో కారాలు అంటారు, మా ఊర్లో వచ్చేసి మనుగులు అంటారు. మీ ఊర్లో మీరు ఏమని పిలుస్తారు వీటిని? కామెంట్ చేయండి. అందరూ పండక్కి ఏమేమి పిండి వంటలు చేసుకున్నారు? మేమైతే నాలుగు రకాల పిండి వంటలు చేసుకున్నాం. అన్నీ one by one one by one వీడియోలు వస్తూనే ఉంటాయి, చూసి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అందరూ హెయిర్ స్టైల్స్ వీడియోలో చూస్తుంటారు, ఇవి కూడా జర చూడండి, వీటిని కూడా చూసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కింద కామెంట్ చేయండి. ఇది బాగా కాగిన తర్వాత తీసి జల్లెడ డీస్లో వేసుకున్నాం. డీస్లో వేసుకున్న తర్వాత ఇలా వస్తాయి. కాగిన తర్వాత నూనెలో అవి కాలినయా లేదా అనేది ఒక పక్క మనకు తెలియాలంటే ఫస్ట్ వేసినామంటే నురుగు నురుగు వచ్చుద్ది. ఆ నురుగు మొత్తం ఏమంటారు ఆగిపోతే అవి ఒక సైడ్ కాలినట్టు మళ్ళీ తిప్పుకోవాలి. అంతే, సింపుల్గా చేసేసుకోవచ్చు ఇలా. మీకు కనుక ఇది కానీ నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Bye bye. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను.